Telangana రాష్ట్రంలో కొనసాగుతున్న నిరుద్యోగుల ఉద్యమానికి Telangana ప్రభుత్వం స్పందించడం లేదు. గత కొన్ని వారాలుగా DSC పరీక్షలను వాయిదా వేయాలని రేవంత్ ప్రభుత్వం పైన నిరుద్యోగులు ఒత్తిడి తెస్తున్నా యథావిధిగా పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించిన Telangana ప్రభుత్వం ఈ మేరకు DSC షెడ్యూల్ కూడా విడుదల చేసింది. పోస్టులు పెంచి మెగా DSC వేయాలని, ప్రస్తుత DSC పరీక్షలు వాయిదా వేయాలని కోరుతున్న నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి సర్కార్ షాక్ ఇచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలో నిన్న రాత్రి అంతా ఆందోళన చేస్తూనే ఉన్న DSC అభ్యర్థులు రేవంత్ సర్కార్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. టెట్ కు DSC పొంతనలేని సిలబస్ ఉండడంతో ప్రిపరేషన్ కు సమయం సరిపోవడం లేదని అభ్యర్థులు ఆందోళన బాటపట్టారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా తాము తమ డిమాండ్ నుండి పక్కకు తప్పుకునే లేదని తేల్చి చెప్పారు. నిన్న రాత్రంతా ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళన నిర్వహించిన DSC అభ్యర్థులు రేవంత్ సర్కారు తీరుపై నిప్పులు చెరిగారు. గత ఎన్నికల సమయంలో బస్సు యాత్రలు చేసి ఊరూరు తిరిగి నిరుద్యోగుల పక్షాన Congress ప్రభుత్వం నిలుస్తుందని అవ్వాతాతల కాళ్లు మొక్కి ఓట్లు వేయించామని, కానీ Congress ప్రభుత్వం నిరుద్యోగుల కోసం చేస్తున్నది ఏమీ లేదని మండిపడ్డారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు ఉండవని చెప్పి మహిళలను అర్ధరాత్రి రోడ్డు మీదకు ఈడ్చారని DSC మహిళా అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగులకి రెండు లక్షల కొలువులు ఇస్తామని చెప్పి అర్ధరాత్రి రోడ్ల మీద కూర్చోపెట్టడమే కొలువులు చేశారని ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించారు. అర్ధరాత్రి పూట మహిళలు మాకు చదువుకోవడానికి సమయం ఇవ్వమని అడుగుతున్నారంటే మీ పాలన ఎలా ఉందో అర్థమవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగులు అందరం తెచ్చుకున్న Congress ప్రభుత్వం మిమ్మల్ని ఇలా అర్ధరాత్రి రోడ్డు మీద నిలబెట్టడం సిగ్గుచేటని DSC అభ్యర్థులు తెలిపారు. పదేళ్లు పాలన చేసిన నియంతకు బుద్ధి చెప్పినట్టే రేవంత్ రెడ్డికి కూడా అదే గతి పడుతుందని, ఖచ్చితంగా నిరుద్యోగులు భవిష్యత్తులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల్లో రేవంత్ సర్కార్ను ఓడించి తీరుతామన్నారు.